A I లేని రంగమేది అంటే సమాధానం కష్టమే. అన్నింటా నాదే హవా అంటూ క్రమంగా విస్తరిస్తోంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. భూగర్భం మొదలు ఆకాశం వరకు జరిగే అన్ని రకాల ప్రయోగాల్లో తనదైన మార్కు చూపిస్తూనే ఉంది. వ్యవసాయ రంగంలోనూ అద్భుత ఫలితాలు అందిస్తోంది. దాన్ని మరింతగా అందిపుచ్చుకున్న మహారాష్ట్ర రైతులు పంట దిగుబడి సహా ఆదాయాన్ని అంతకంతకు పెంచుకుంటున్నారు. కృత్రిమ మేధ సాయంతో తక్కువ పెట్టుబడి పెట్టి ముప్పై శాతానికి పైగా ఆదాయం ఆర్జిస్తున్నారు. చెరకు సాగుకు ఏఐని ఉపయోగిస్తూ సాగులో నూతన ఒరవడి సృష్టిస్తున్నారు. మైక్రోసాఫ్ట్, ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంతో కలిసి అభివృద్ధి చేసిన సరికొత్త పరిజ్ఞానంతో ఏకంగా వెయ్యి మంది చెరకు రైతులు లబ్ధి పొందుతున్నారు. మరి ఆ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? సంప్రదాయ సాగు పద్ధతికి ఏఐ ఆధారిత వ్యవసాయానికి తేడా ఏంటి? రైతులకు ఎలాంటి లాభం చేకూరుతుంది? మన దగ్గర కూడా ఏఐ సాగు మొదలు పెట్టాలంటే ఏం చేయాలి?
నానాటికి క్రమంగా విస్తరిస్తున్న కృత్రిమ మేధ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇందుగలదు అందులేదని సందేహము వలదు అన్నట్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నింటా చొచ్చుకుపోతోంది. వ్యవసాయ రంగంలోనూ అద్భుతాలు తీసుకొస్తోంది. అందుకు ఉదాహరణగా నిలుస్తోంది మహారాష్ట్రలోని బారామతిలో కృత్రిమ మేధ సాయంతో పండించిన చెరకు సాగు. కృత్రిమ మేధా సాయంతో సిరుల పంట పండించే విప్లవాత్మక ప్రయోగం సఫలమైంది. దేశంలోనే తొలిసారి ఏఐని ఉపయోగిస్తూ పండించిన చెరకు పంట మరికొద్ది నెలల్లో చేతికి రానుంది. మహారాష్ట్ర బారామతికి చెందిన దాదాపు వెయ్యి మంది రైతులు ఈ అరుదైన ప్రయోగంలో భాగమయ్యారు. సంప్రదాయ సాగును వీడి కొత్త సాంకేతికతను అందిపుచ్చుకున్న రైతులకు ముప్పై నుంచి నలభై శాతం అధిక ఆదాయం లభించనుంది. విస్తీర్ణం పరంగా అత్యధికంగా చెరకు సాగు చేస్తున్న దేశం భారత్. కానీ ఉత్పత్తి మాత్రం బ్రెజిల్, చిలీ కంటే చాలా తక్కువ. నేటికీ సంప్రదాయ సాగు విధానాలు అనుసరించడమే ఇందుకు కారణం. భూసారం తగ్గడం, సాయిల్ ప్రొఫైల్కు అనుగుణంగా సాగు పద్ధతులు మార్చకపోవడం, డ్రిప్ ఉపయోగించకపోవడం, నాణ్యత లేని మొక్కలు, ఎరువుల వాడకంపై అవగాహన లోపం, తగినంత ఖాళీ వదలకుండా అడ్డదిడ్డంగా మొక్కలు నాటడం, వాతావరణ పరిస్థితుల్ని విస్మరించడం, కూలీల కొరత వంటివి చెరకు సాగులో లాభాలను పరిమితం చేస్తున్నాయి. సంప్రదాయ సాగులోని ఈ సమస్యలు రైతులకు నష్టాలు మిగల్చడమే కాక పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయి. కర్బన ఉద్గారాల్లో ఇరవై ఐదు శాతం వ్యవసాయ సంబంధిత పనులతో ఉత్పన్నమవుతున్నవే. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మంచినీటి వనరుల్లో డెబ్బై శాతం ఖర్చవుతున్నది సాగు అవసరాలకే. ఈ రెండూ వాతావరణ మార్పు సమస్యను మరింత పెంచుతున్నాయి. ఫలితంగా అకాల వర్షాలు, కరువు వంటి విపత్తులతో రైతులు నష్టపోతున్నారు. ఈ పరిస్థితిని చక్కదిద్దాలని సంకల్పించిన టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ వ్యవసాయంలో సుస్థిరత సాధనే లక్ష్యంగా ప్రాజెక్ట్ ఫామ్ వైబ్స్ చేపట్టింది.
వ్యవసాయంతో ముడిపడిన సమస్త సమాచారాన్ని సాంకేతికత సాయంతో రైతులకు అందించడమే ప్రాజెక్ట్ ఫామ్ వైబ్స్ ఉద్దేశం. ఏఐ టెక్నాలజీ అందించే వివరాలకు అనుగుణంగా సాగులో మార్పులు చేస్తే లాభాలు ఖాయమన్నది ఆ సంస్థ ఆలోచన. మైక్రోసాఫ్ట్ ప్రాజెక్టును భారత్కు తీసుకురావడంలో మహారాష్ట్రలోని బారామతి వ్యవసాయాభివృద్ధి ట్రస్ట్ నిర్వాహకులు ప్రతాప్రావ్ పవార్ కీలకంగా వ్యవహరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సర్వే ప్రకారం మహారాష్ట్రలో పద్నాలుగు పాయింట్ రెండు సున్నా లక్షల హెక్టార్లలో చెరకు పండిస్తున్నారు. పదకొండు వందల లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడితో ముప్పై నుంచి ముప్పై ఐదు వేల కోట్ల ఆదాయం వస్తోంది. ఈ విలువను మరింత పెంచే లక్ష్యంతో రెండు వేల ఇరవై నాలుగు జులైలో తొలి అడుగు వేశారు Prataprao Pawar. Microsoft, Oxford varsity తోడ్పాటుతో centre for excellence farm vibes ఏర్పాటు చేశారు. ట్రస్ట్ నిర్వహించే కృషి విజ్ఞాన కేంద్రం వేదికగా బారామతికి చెందిన దాదాపు వెయ్యి మంది రైతులు ఏఐ వ్యవసాయంలో భాగమయ్యారు. మైక్రోసాఫ్ట్ అభివృద్ధి చేసిన మొబైల్ యాప్ వీరికి మార్గదర్శి అయ్యింది. వాతావరణ అంచనాలు, భూసారం వివరాలు, ఏ సమయంలో ఎలాంటి పంట వేయాలి, సాగునీటి నిర్వహణ, చీడపీడలు అరికట్టడం, పురుగుమందుల వాడకం, దిగుబడి అంచనా ఇలా అనేక వివరాలు రైతులకు సులువుగా అర్థమయ్యే రీతిలో స్మార్ట్ ఫోన్ తెరపై కనిపిస్తాయి. ఏఐ టెక్నాలజీని అనుసరిస్తూ పండించిన పంట ఈ ఏడాది సెప్టెంబర్లో కోతకు రానుంది. ఈ ప్రయోగంలో భాగమైన రైతులందరికీ ఈసారి ముప్పై నుంచి నలభై శాతం అదనపు ఆదాయం ఖాయమని అంచనా. అయితే టెక్ సేద్యానికి ఏఐతో పాటు అనేక అధునాతన సాంకేతికతలు మూలాధారం. Satellite imaging, remote sensing, ground milk imaging, hyper spectral image technology ద్వారా రైతుకు అవసరమైన సమాచారం మొత్తాన్ని యాప్ ద్వారా అందిస్తారు. పంట వేయడానికి ముందు భూసార పరీక్ష చేయడం మొదలుకొని చెరకును మిల్లుకు తీసుకెళ్లే వరకు వేర్వేరు దశల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగపడుతుంది. చెరకు సాగు చేసే భూమి స్వరూపాన్ని ఏఐ క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఉపగ్రహం ద్వారా అందిన భూసార నివేదిక, ప్రయోగశాలలో పరీక్ష ద్వారా వచ్చిన ఫలితాలను విశ్లేషించి ఖచ్చితమైన అంచనాకు వస్తుంది. భూసారం, భూసాంద్రత, organic carbon, nitrogen, phosphorus, potassium ఏ స్థాయిలో ఉన్నాయో గుర్తిస్తుంది. తదననుగుణంగా సాగు వ్యూహాల్ని నిర్ణయిస్తుంది. ఉప్పు నేలలు, మెట్ట భూముల్లోనూ చెరకు సాగుకు ఏఐ మార్గదర్శనం చేస్తుంది. విత్తన నాణ్యతను పట్టించుకోకుండా అందుబాటులో ఉన్న మొక్కలు నాటడం దిగుబడి తగ్గేందుకు ముఖ్య కారణం. ఈ సమస్యకు ఏఐ పరిష్కారం చూపుతుంది. ఏ రకం విత్తనం వెయ్యాలి, ఎలా పెంచాలో రైతులకు సూచిస్తుంది. ఇలా ఏఐ సలహాలు పాటిస్తే ఇరవై ఒక్క రోజుల్లోనే నాణ్యమైన మొక్కలు అందుబాటులోకొస్తాయి. ఒక్కో మొక్కను ఎంత దూరంలో నాటాలో కూడా ఏఐ సూచిస్తుంది.
ఏఐ విధానంలో పొలం దగ్గర ఓ సెన్సార్ను అమర్చుతారు. ఇది ఎప్పటికప్పుడు మట్టి పరిస్థితి, ఉష్ణోగ్రత, తేమ శాతం, ఎరువుల అవసరాన్ని లెక్కగడుతుంది. ఉపగ్రహం అందించే సమాచారాన్ని, సెన్సార్ అందించే వివరాలను క్రోడీకరించి మొబైల్ యాప్ ద్వారా రైతులకు అవసరమైన సూచనలు చేస్తుంది. ఉపగ్రహాలు, డ్రోన్లు, సెన్సార్లు అందించే సమాచారాన్ని విశ్లేషించే ఏసింక్ ఫ్యూజన్, ఉపగ్రహం తీసిన పంట ఫోటోలను ఏఐ ద్వారా మెరుగుపరిచే స్పేస్ I, ఉష్ణోగ్రత, వర్షపాతాన్ని అంచనా వేసే డీప్ ఎంసీ వంటి సాంకేతికతలు ఈ ప్రక్రియలో కీలకంగా వ్యవహరిస్తాయి. వర్షం పడుతుందా, వరదలు, కరువు వచ్చే ముప్పు ఉందా వంటి విషయాలను ఏఐ ముందే గుర్తించి రైతుల్ని అప్రమత్తం చేస్తుంది. మట్టిలో పోషకాలు ఏ స్థాయిలో ఉన్నాయో రోజువారీ నివేదిక ఇస్తుంది. హైపర్ స్పెక్ట్రల్ కెమెరాల ద్వారా పంటను నిశితంగా పరిశీలించి పురుగు మందులు, ఎరువులు ఎప్పుడు వేయాలో సూచిస్తుంది. సాగునీరు ఎక్కువ ఖర్చు కాకుండా చూస్తుంది. ఎరువుల్లోని పోషకాలను మొక్కలు బాగా స్వీకరించేందుకు ఏ సమయంలో ఎంత మొత్తంలో నీరు పెట్టాలో ఏఐ యాప్ రైతులకు సూచిస్తుంది. డ్రిప్ వ్యవస్థలో ఎరువులను కలిపి ఏఐ సూచించిన సమయానికి నీరు పెడితే చాలు. ఈ సలహాలను పాటిస్తే ఎక్కువ గణుపులు, గడలు వస్తాయి. చెరుకుగడ పొడవు, లావు, బరువు గణనీయంగా పెరుగుతాయి. ఉపగ్రహ సమాచారం, గ్రౌండ్ సెన్సార్ డేటా సాయంతో పంట దిగుబడి ఎంత వస్తుందో తొంభై ఎనిమిది శాతం ఖచ్చితత్వంతో గుర్తించవచ్చు. ఈ అంచనాలు చక్కెర మిల్లులు తమ ఉత్పత్తి, ఎగుమతి వ్యూహాలు రూపొందించుకునేందుకు ఉపకరిస్తాయి. దీని ద్వారా దీర్ఘకాలంలో ఒక్కో రైతు ప్రతి టన్నుకు రెండు వందల రూపాయల అదనపు ఆదాయం వస్తుందని, చక్కెర ఉత్పత్తి సున్నా పాయింట్ ఐదు నుంచి రెండు శాతం పెరుగుతుందని అంచనా. కృత్రిమ మేధ సాయంతో చెరకు సాగు చేస్తే పెట్టుబడి ఖర్చులు భారీగా తగ్గి ఆదాయం పెరుగుతుందని మహారాష్ట్ర రైతులు చెబుతున్నారు. సాగునీరు, ఎరువులు ఇలా ప్రతిదీ సంప్రదాయ పద్ధతితో పోల్చితే తక్కువ అవసరం అవుతున్నాయని అంటున్నారు. ఏఐ సలహాలు పాటించడం ద్వారా ఎరువుల వాడకం ముప్పై శాతం తగ్గుతుంది. ఫలితంగా రైతుకు పది నుంచి పదిహేను వేలు ఆదా అవుతుంది. చీడపీడలపై రైతులను ఏఐ ముందే హెచ్చరిస్తుంది. తద్వారా పంట మొత్తానికి తెగుళ్లు వ్యాపించకముందే గుర్తించి ప్రభావిత ప్రాంతంలో పురుగు మందులు చల్లే అవకాశం ఉంటుంది. అలా రైతుకు డబ్బులు ఆదా అవుతాయి. సెన్సార్ల ద్వారా మట్టిలోని తేమ శాతం, ఉష్ణోగ్రత వంటి వివరాలను ఖచ్చితంగా తెలుసుకుని సమగ్ర సాగునీటి వ్యూహాలు అమలు చేస్తే నలభై నుంచి యాభై శాతం నీరు ఆదా అవుతుంది. మిగిలిన నీటితో అదనంగా మరో ఎకరం సాగు చేయవచ్చు. సాధారణంగా చెరకు నెలకు రెండు నుంచి రెండు పాయింట్ ఐదు గణుపుల మేర పెరుగుతుంది. మొత్తంగా ఒక్కో గడకు నలభై ఐదు గణుపులు ఉంటాయి. అయితే ఏఐ సాగులో నెలకు మూడు పాయింట్ ఐదు నుంచి నాలుగు గణుపులు పెరుగుతాయి. మొత్తంగా యాభై ఐదు గణుపులు ఉంటాయి. ఫలితంగా ఒక్కో చెరుకు గడ బరువు రెండు కిలోలు అధికంగా ఉంటుంది. ఇలా ఎకరాకు నూట ఇరవై టన్నుల దిగుబడి వస్తుందని అంచనా.
ఏఐ సాగు విధానంలో ఎకరాకు ముప్పై నుంచి నలభై వేలు పెట్టుబడి పెడితే మూడు లక్షల ఆదాయం వచ్చే అవకాశముంది. సాధారణ పద్ధతిలో పెట్టుబడి ఖర్చు అరవై నుంచి డెబ్బై వేలు ఉండగా ఎకరాకు వచ్చే దిగుబడి యాభై నుంచి అరవై టన్నులు, ఆదాయం రెండు లక్షల రూపాయలే అని రైతులు చెబుతున్నారు.
ये दो एकड़ में पूरा दो एकड़ में मैं बिठा के लिया, तो दो एकड़ में वो मैं तकनीक यूज़ करता हूँ। मेरा बाकी उन्नीस एकड़ जो है वो नॉन ए आई का है, तो दो एकड़ है वो ए आई का है। तो उसमें बिठाने के बाद मुझे क्या पता चला, मैं घर बैठे मुझे सब मालूमात होने लगा। उसमें पानी कितना देने का है, वो ज़मीन का मॉइस्चर कितना है लैंड का, उसमें और कितना पानी देने का है, कितना पानी कम करने का है, वो पूरा टेक्निक मुझे घर बैठे वो मिलना चालू हो गया। और झाड़ी अच्छा है, मेरे ख्याल से अभी कम से कम twenty five to thirty percent मुझे उपज जो है वो ज़्यादा मिलेगी। और मैं आगे लेकिन मुझे बेनिफिट है तो मैं काय के लिए उनको वापस दे दूंगा। मैं उनको बोलूँगा अगले साल भी मुझे ऐड करके दे दो, जो भी उसका नॉमिनल चार्ज है वो मैं भर दूंगा और वही यूज़ करूँगा, क्योंकि मुझे बेनिफिट ही बेनिफिट है।
ऊसाच्या लागणीत बाबतीत माहिती जर सांगायचं झालं तर मी ऊसाचे पहिलं कांद्याचं पीक घेतो. कांदा काढल्यानंतर मी ती जमीन नांगरतो मेच्या पहिल्या आठवड्यामध्ये. नांगरून मी साधारणतः ती एक ते दीड महिना तापून देतो. ती जमीन चांगली तापल्यानंतर मी त्याला परत रोटर मारतो. रोटर मारल्यानंतर मी ती परत आठ दिवस तसं ठेवतो. आठ दिवसानंतर मी त्याला शेणखत एकरी पाच टेलर शेणखत, पाच टेलर मळी आणि दोन टेलर कोंबडी खत.
ఏదైనా గ్రామం లేదా ఒక ప్రాంతానికి చెందిన ఇరవై ఐదు మంది రైతులు బృందంగా ఏర్పడి ఈ ప్రాజెక్టులో భాగం కావచ్చు. రెండెకరాల్లో ఏఐ సాగు చేసేందుకు సభ్యత్వ రుసుముగా ఒక్కో రైతు పన్నెండు వేల ఐదు వందలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ ప్రాంతంలో ఆటోమేటిక్ వాతావరణ కేంద్రం ఏర్పాటు చేస్తారు. పొలంలో తేమ శాతం, ఉష్ణోగ్రతను తెలిపే సెన్సార్లు అమర్చుతారు. చెరకు సాగులోని ఐదు ప్రధాన దశల్లో రైతుకు అవసరమైన సమాచారాన్ని మొబైల్ యాప్ ద్వారా అందిస్తారని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
शुगरकेन इंडस्ट्री में रिवोल्यूशन लाने के लिए जो है हमने इसमें नई आधुनिक तंत्रज्ञान का इस्तेमाल करना और उसका इम्प्लीमेंटेशन कैसे हो, इसके लिए हमने शुरुआत की थी। हम खेती का विकास कैसे कर सकते हैं, खेती में होने वाली अलग अलग समस्याएं जो है इसके लिए हम लोग जवाब कैसे दे सकते हैं और इसमें हम लोग किसानों की आय और उत्पादन कैसे बढ़ा सकते हैं, इस कोशिश में हमने पहला कदम रखा था। पहला ट्रायल जो हमारा था वो दो हज़ार चौबीस में हमने एक हज़ार किसानों तक, ये एक हज़ार किसानों को हमारे साथ लेके एक हज़ार एकड़ में हमने इस जो तकनीक है, इस तकनीक का इस्तेमाल नीचे किया है। और ये टेक्नोलॉजी महाराष्ट्र में सीमित ना रखते हुए हम लोग जितने सारे राज्य जो गन्ने की फसल करते हैं और उस फसल को और बढ़ाना चाहते हैं, इस एआई का तक, इस तकनीक का इस्तेमाल करके वहाँ की भी आय बढ़ाना चाहते हैं, उन सभी के लिए हमारी तकनीक जो है या हमारी तरफ से ओपन हैंड्स हैं, हम लोग सभी के पास जा रहे हैं और ये पूरी जो टेक्नोलॉजी हम पूरे भारत में जो है वो डिप्लॉय करने की तरफ हम हमारा काम कर रहे हैं, अग्रसर है।
వ్యవసాయ రంగంలో ఏఐ ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో చెప్పేందుకు బారామతి రైతుల విజయగాథ అద్భుత ఉదాహరణ అని మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల అన్నారు. సంబంధిత వీడియోను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశారు. ఎక్స్లో ఈ పోస్టుపై స్పందించిన టెస్లా అధినేత ఎలాన్ మస్క్ ఏఐ అన్నింటినీ మెరుగుపరుస్తుందని వ్యాఖ్యానించారు. సాంకేతికతను చెరకు సాగు కోసం వినియోగించడం ప్రపంచంలో ఇదే తొలిసారి. ఈ వ్యవస్థను మరింత విస్తరించడంపై మైక్రోసాఫ్ట్, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కసరత్తు చేస్తున్నాయి. మహారాష్ట్రలోని ఇరవై ఐదు జిల్లాల రైతులను ఏఐ సాగులో భాగస్వాములను చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి.